నమస్తే. కాలం ఏదైతుంది, రాత్రిపూట పడుకున్న పడుకున్నప్పుడు దోమలు పెట్టే రోధ మనకు నిద్ర లేకుండా చేస్తుంది. ముఖ్యంగా శీతాకాలంలో మరీ ఎక్కువ. శీతాకాలంలో ఫ్యాన్ వేసుకున్నామంటే చలి పెడుతుంది, ఫ్యాన్ వేసుకోకపోతే చెవి దగ్గర చీమలు రొద పెడుతూనే ఉంటాయి. ఈ బాధను భరించలేక ఆ కాయిల్స్ ఈ కాయిల్స్ మనం కాలుస్తున్నాం, ఆల్ అవుట్లు అది ఇదని. వీటి వల్ల మనకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. మరి వీటికి పరిష్కారం లేదా అంటే పరిష్కారం ఉంది అంటున్నారు నిపుణులు. ఏంటంటే మనం మన ఇంటి ముందు కానీ, ఇంటి పెరటి వెనకాల కానీ, లేకపోతే బాల్కనీలు కానీ కొన్ని మొక్కలు పెంచుకోవటం ద్వారా మన పెరటికి ఏది బాల్కనీకి అందం రావటమే కాదండి, దోమలు మన దగ్గరికి రావు. ఈ మొక్కలు దోమలు ఆకర్షించడం ద్వారా మన దగ్గరికి రాకుండా చేస్తాయి, చాలా మంచిది అని చెప్తున్నారు నిపుణులు. మరి ఏంటివి అంటే, ఒకటి లావెండర్ అనేది ఒక గడ్డి లాంటిది, అదొకటి. ప్లస్ మన సిట్రోమెల్లా గ్రాస్ ఒకటి, గడ్డి ఒకటి. ఇది క్యాట్స్ మొక్కలు అంటే క్యాట్ ఫిష్ మొక్కలు. ప్లస్ మన తులసి, ఏది బంతి, lemon balm, rosemary, flap flower, flax flower. ఈ మొక్కలు మనకి ఈ కొన్ని పేర్లు మనం వినలే. ఏది గ్రావెండరు, ఏది మన ఈ ఏది క్యాట్ ఫిష్ మొక్కలు లాంటివి మనకు తెలియకపోవచ్చు ఇది పల్లెలో. కానీ మనకు తెలిసిన ఒకటి బంతి మొక్కలు, రెండు తులసి. మీరు గమనించిందో లేదో, మన పెద్దవాళ్ళు ఖచ్చితంగా పెరట్లో తులసి చెట్టు ఉండేది. అది తులసి మాతగా పూజిస్తాం, స్మెల్ చాలా బాగుంటుంది. ఆ తులసి మొక్క ఇంట్లో ఉంటే దోమల దగ్గరికి రావటం, మరి అది కూడా మన పెద్దవాళ్ళకి అప్పుడే తెలుసో ఏమో. పెరట్లో బంతి పూల చెట్టు పెంచుకున్నాం, ఇది గుమ్మాల కట్టడం కోసం, నెత్తిన పెట్టుకోవడం కోసం కాదు. కానీ అంటే ఏంది, మన పెద్దవాళ్ళు పెరట్లో బంతి పూల మొక్కలు, ఈ ఏది తులసి మొక్కలు పెంచుకునేవారు. అంటే వీటిని పెంచడం వల్ల దోమలు రావు ఇంట్లోకి అనే సైంటిఫికల్ రీజన్ మన వాళ్ళకు తెలుసా? తెలిసే ఉంటే లేకపోతే పెంచరు కదా. ప్రతి ప్రతి ఇంటి ముందు మనం వాళ్ళు ఏంటంటే మన సంప్రదాయాలకు ఒక భక్తి ముడిపడి ఉంటుంది ఖచ్చితంగా. తులసి చెట్టు ఎవరు పెంచండి పెంచు, అదే తులసి కోట తులసమ్మ దానికి దండం పెట్టి వాళ్ళ పొద్దులు వేస్తే మంచిది అని చెప్తే ఖచ్చితంగా ఉదయాన్నే పోయి స్నానం, తలని స్నానం చేసి మహిళలు దాని తులసి దిమ్మ చుట్టూ తిరిగి బొట్లు పెట్టి దీపం పెట్టి వస్తారు. అది ఏపుగా పెరిగితే ఆ తులసి వల్ల మనకి ఇంట్లోకి దోమలు రావట్లేదు. బంతి పూలు బంతి పూలు పెరట్లో ఉంటాయి, నీళ్ళు పోసుకుంటాం.
అవసరం దేవుని దగ్గర వాడుకుంటాం, ఆ దర్వాజా కట్టడానికి వాడుకుంటాం. మరి ఒక పువ్వు తీసుకొని మనం తల్లో కూడా వాడుకుంటారు మహిళలు. ఈ బంతి పూల మొక్కలు పెరట్లో పెంచుకునేవాళ్ళు. కానీ వీటి వల్ల ఈ లాభాలంటే దోమలు రావు అట. సో దోమలు ఈ మొక్కలు ఉండే వాళ్ళు దోమలు రావు అన్న సైంటిఫికల్ రీజన్ మన పెద్దవాళ్ళకు తెలుసు. అందుకే మన సాంప్రదాయంలో దాన్ని ఒక భాగంగా తులసి మొక్కను చేసిండ్రు. బంతిపూల మొక్క అంటే పెరడు ఉన్న వాళ్ళు చేస్తారు పని. తులసి మొక్క ఇల్లు లేకుండా ఇంటి ముందు పెద్ద ఇల్లు కాకుండా ఇంటి ముందు ఉన్న మెట్ల పక్కనైనా ఒక తులసి మొక్కను పెట్టుకుంటాం. ఎందుకు అంటే మనకు భక్తి, అది మన సంప్రదాయం. కానీ ఈ సంప్రదాయం ఉన్న సైన్స్ దాగింటంటే దోమలు ఇంట్లోకి రావు. దోమలు రాకుండా ఉండాలి మన ఇంట్లోకి అంటే చెప్తాం కదా, లావెండరు, సిట్రోవెల్లా గ్రాస్, క్యాట్ఫిష్ మొక్కలు, తులసి, బంతి మొక్కలు, lemon balm, rose Mary, palash flower, ఈ మొక్కల్ని మనం పెంచుకోగలిగితే మన ఇంట్లోకి దోమలు రావు. ఈ చలికాలం ఫ్యాన్ వేసుకోలేదు, లేకపోతే దోమలు నిద్రపట్టకుండా చేయాల్సిన అవసరం కూడా లేదు.